జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం, తెలుసుకోవడం కోసం, సేఫ్ హ్యాండ్స్ అని అతను ఎక్కడున్నారు ఇప్పుడు ఇంతకు? జస్ట్ సమాచారం ఎక్కడున్నారు అని అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా, తెలంగాణలో ఉన్నారా, లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారా, దేశంలో ఉన్నారా, విదేశాల్లో ఉన్నారా, అంటే మౌనవ్రతంలో ఉన్నారా? సేఫ్ హ్యాండ్స్ అని అతను ఎక్కడున్నారో మరి. ఎందుకంటే దారుణం ఏంటంటే 3 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేసి ముళ్ళ పొదల్లో పడేస్తే కనీసం రాష్ట్రంలో ఒక వార్త కూడా కాకుండా పోయింది. ఒకరోజు గడిస్తే పాలకపక్షం నుంచి కనీసం బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా లేకపోవడం నిజంగానే 3 సంవత్సరాల పసిపాపను అత్యాచారం చేసి చంపితే ఒక స్క్రోలింగ్ వార్త కూడా కాకుండా పోయింది. ప్రభుత్వం నుంచి బాధ్యత ఏదో సానుభూతి ఒక ప్రకటన ఏదో ఒక ఇద్దరు మంత్రుల నుంచి వచ్చినట్లుంది. నీ పాసుకుల కడపలో మహానాడు అని మంత్రులందరూ ఆడే ఉన్నారు, నాయకులందరూ అక్కడే ఉన్నారు. ఒక్కరంటే ఒక్కరు వెళ్ళి ఆ పాప కుటుంబాన్ని పరామర్శించలేదా? ఒక్కరంటే ఒక్కరు వెళ్ళి ఆ పాప కుటుంబాన్ని పరామర్శించలేదా? కనీసం రాష్ట్రంలో ఒక్కరు కూడా దాని మీద మాట్లాడిన వాళ్ళు లేరా? 3 సంవత్సరాల పాప మీద ఇంత ఘోరం ఏంటి అని ఎక్కడో ఢిల్లీలో జరిగితే, పశ్చిమ బెంగాల్లో జరిగితే, మరో చోట జరిగితే దాని మీద ఇక్కడ ర్యాలీలు, రాస్తారోకలు, ఆందోళనలు, ప్రకటనలు, సెలబ్రిటీలు ఒకరి మించి ఒకరికి పోటీగా మన రాష్ట్రంలో మన పక్కన 3 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేస్తే ఒకరికి ఆ అత్యాచారం, ఆ చావు ఒకరికి ఒక ట్వీట్ కాకుండా పోయింది, ఒకరికి ఒక ప్రకటన కాకుండా పోయింది, ఒకరికి ఒక స్క్రోలింగ్ కాకుండా పోయింది, ఒక్కరికి కనీసం ఆ పాప ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కాసింత ఉపశమనం కలిగించే విధంగా అన్న ఒక 2 నిమిషాలు ధైర్యం చెప్పేద్దామని ఒకరికి ఆ దారి కూడా చూపించకుండా పోయింది. AP is in safe hands. AP safe hands. అందుకే అన్న సేఫ్ హ్యాండ్ అనే పదం గుర్తొచ్చి ఇంతకు ఎక్కడున్నారు ఆయన? ఒక్కరు నోరు తెరిచి మాట్లాడేకి ఎంత ఘోరమయ్యా. ఒక్క మహిళా సంఘం నుంచి ఒక ప్రకటన లేదు, ఒక్క మహిళ ఇంకేవో ఎవరైనా వాళ్ళకి పేర్లు ఉంటే మిగతా వాళ్ళు మీద వాళ్ళు ఒక్కరు నోరు తెరిచి ఎక్కడా మాట్లాడింది లేదు. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం, ఇంత దారుణంగా ఉంటారా? చిన్నపిల్లల హత్య, అత్యాచారం కూడా రాజకీయ కోణంలో చూసి అంత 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 నీచాతి నీచమైన సమాజంలో ఉండిపోతున్నాము మనం. డైజెస్ట్ కూడా చేసుకోలేకున్నామే అంత చిన్నపిల్లకి అలా జరిగిందంటే. కానీ ఏ ఒక్క సెలబ్రిటీ అనబడే వాళ్ళు, ఏ ఒక్క బాధ్యత తీసుకోవాల్సిన వాళ్ళు ఎందుకు నోరుగాని తెరిచి మాట్లాడలేకపోతున్నారు?